Kurnool జిల్లా ఆస్పరిలో ఎంపీ నాగరాజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యకర్తలకు న్యాయం చేసే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీనేనని అన్నారు. సాధారణ ఎంపీటీసీగా ఉన్న తనని పార్టీ ఎంపీగా చేసిందని తెలిపారు. పార్టీకి వ్యతిరేకంగా పనిచేసే వారిపై క్రమశిక్షణ చర్యలు తప్పవని ఎంపీ నాగరాజు హెచ్చరించారు.
పెద్దలు ఎంపీ నాగరాజన్న గారికి, అలాగే వాల్మీకి కార్పొరేషన్ చైర్మన్ బుజ్జమ్మ గారికి,
లేవు, లేకుంటే చాలా గ్రామాల్లో రోడ్లు లేవు, లేకుంటే ఈ టమాటా మార్కెట్లో రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు అధికారం వచ్చింది మనకి, వాటిని పరిష్కారం చేయాలా? బాధ లేవా? పార్టీ కోసం సచ్చినోళ్ళు లేరా? పార్టీ కోసం జైల్లో పోయిన లేరా? లేకుంటే చిప్పగిరిలో కేసులు పట్టుకున్న 40-50 రోజులు సబ్జెక్టులు పోయిన వాళ్ళు లేరా? ఆ పార్టీలో సమస్య ఉన్నందుకే రాష్ట్ర నాయకత్వం ఈ 3 మెన్ కమిటీ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మనం రాష్ట్ర ఆదేశాల్ని మనం కాదనలేం కదా. వీరభద్రగౌడ్ 5 ఏళ్ళు కసు కొట్టినాడు. సుజాతమ్మకి టికెట్ ఇస్తే చేశామా లేదా? చేశామా లేదా చెప్పండి మీరు.
వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జిల్లాలో సిద్ధారెడ్డి గారి నాయకత్వం.
ఇంకా సీనియర్ నాయకులు కానీ.
అది ఖచ్చితంగా పార్టీకి పార్టీ సేవ చేయాలో పని చేయాలి. పార్టీ అధిష్టానం చంద్రబాబు నాయుడు గారు ఏం ఆదేశాలు ఇస్తారో దాని ప్రకారం మనం కలిసికట్టుగా పనిచేయాల్సిందే. పెట్టడానికి ఏమంటే సుపరిపాలన సంవత్సరం ఫస్ట్ సంవత్సరం ఎలా సాగింది మంది దాని గురించి పెద్దలు చెప్తారు జిల్లా నాయకులు.
ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి నన్ను ఎంపీటీసీగా గెలిపించిన తర్వాత నుంచి ఎంపీ స్థాయికి తీసుకుపోయారంటే అది ఒక Telugu Desam Party యొక్క గొప్పతనమే, కేవలం Telugu Desam Party యొక్క గొప్పతనమే. ఎందుకంటే ఒక సామాన్య బీసీని ఒక రైతు కుటుంబం నుంచి ఒక అత్యంత పార్లమెంట్ స్థానం అంటే గొప్ప స్థాయి, అటువంటి స్థానాన్ని పంపించారంటే అది మీరు ఆలోచించాలి. అటువంటి పార్టీలో మనం ఉంటూ క్రమశిక్షణ గల పార్టీలో మనం ఈ విధంగా చిన్న చిన్న అరుపులు చేసుకుంటూ పోతే ఏమీ రావు. మీకందరికీ తెలిసిన విషయమే, Alur కాన్స్టిట్యూషన్ Kurnool పార్లమెంట్లోకి వెళ్ళా 7 అసెంబ్లీల్లో అత్యంత వెనుకబడినటువంటి అసెంబ్లీ ఏదైనా ఉందంటే వాస్తవంగా ఆలూరే. నాకు కూడా, నేను ఒక పార్లమెంట్ అభ్యర్థి అయినా కూడా నాకు చాలా బాధ ఉండేది ఒక ఆలూరే. మీకు తెలియని విషయాలు కొన్ని చెప్తాను, మీరు వినండి. ఎందుకంటే Alur గురించి నేను చంద్రబాబు నాయుడు కానీ నారా లోకేష్ గారు కానీ ఎప్పుడు కలిసినప్పుడు నేను చెప్పేది మొట్టమొదటి సమస్య. ఎందుకంటే ఎగ్జాంపుల్ మీరు రామాంజనేయులు గారు ఇక్కడ ఐఏఎస్ ఆఫీసర్ను సార్ ఎప్పుడు చూసినా మా దగ్గర ఏదైనా ఫైల్ ఉందంటే అది ఆలూరుదే ఉంటుంది.
99% Alur సమస్యలు ఉంటాయి నాకు అక్కడ. ఎందుకంటే మిగతా అసెంబ్లీలతో పోలిస్తే Alur చెప్పలేని సమస్యలు ఉన్నాయి. ఎందుకున్నాయి? 30 ఏళ్ళు అయితే ఇక్కడ పార్టీ జెండా ఎగరకపోవడం కేవలం 30 ఏళ్ళు అయినా కూడా దాదాపు ఇక్కడ పార్టీ జెండా రావట్లేదు. అయినా కానీ Telugu Desam Party గత ప్రభుత్వంలో మన 2014 నుంచి 2019 మధ్య ఉన్నప్పుడు సారు గవర్నమెంట్ అయిపోయే చివరి నిమిషంలో మేడవతి ప్రాజెక్టుకు శాంక్షన్ చేస్తే గత ప్రభుత్వం ఏం చేసింది? నిర్వీర్యం చేసి 8 టీఎంసీలు 3 టీఎంసీలు తగ్గించి ఒక్క సెంటీమీటర్ కూడా పనిచేయకుండా ఎక్కడున్న సమస్యను అక్కడ పడేశారు. ఇప్పుడు మనకు వాస్తవంగా Kurnool అంటేనే కరువుకు వలసలకు నిలయం, అది అందరికీ తెలిసిన విషయమే. అటువంటి ఈ జిల్లాను ఏ విధంగా మార్చాలా? ఎందుకంటే నారా లోకేష్ గారు కూడా యువగళంలో పాదయాత్రలో చక్కగా చూశారు. సార్ కూడా చాలా వేదికల మీద రాజమండ్రి అయితేనేమి, వైజాగ్ అయితేనేమి పలు వేదికల మీద చెప్పారు. ఉమ్మడి Kurnool జిల్లాలో నంద్యాల పార్ట్ చూస్తే ఒక కోనసీమ మాదిరి ఉంది, Kurnool వెస్టర్న్ పార్ట్ చూస్తే ఎంత ఘోరంగా ఉందని చెప్పేసి సార్ స్వయంగా చెప్పారు. అందులో భాగంగా బాగా ఆలోచించి వాళ్ళు నిమ్మల రామానాయుడు గారిని మనకు జిల్లా ఇన్ఛార్జిగా ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? ఇరిగేషన్ మినిస్టర్ మనకు ఈ ప్రాంతం అంతా ఇరిగేషన్ కానీ త్రాగునీటికి కానీ చాలా సమస్యలు ఉన్నాయి, అవి పరిష్కరించాలంటే ఒక జలశాఖ మంత్రి అయితే మీరు సరిపోతుందని చెప్పేసి మనకు ఆయన ఇచ్చారు. అందులో భాగంగా ఇంకోటి మీరు బాగా ఆలోచించండి సోదరులారా, చాలా ఆలోచించాలి. ఈరోజు ఆలూరులో ఎన్నో సమస్యలు ఉన్నాయి, నాయకత్వంలో కొంచెం సమస్యలు ఉన్నాయని మీకు అందరికీ తెలిసిన విషయమే. కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేము ఎటు పోవాలా ఎటు పోవాలా ఎటు పోవాలా ఎటు పోవాలని మాకు అర్థం కావట్లేదని చెప్పేసి జనాలంతా ప్రతి మనిషి మనసులో ఉన్నది. కొందరు చెప్పుకుంటారు, కొందరు చెప్పుకోలేరు. ఏ దారి మేము ఆ సమస్య చెప్పుకోవాలనేది అర్థం కాకుంటే అందులో భాగంగా చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రులు ఆలోచించి ఓ త్రీ మెన్ కమిటీ అని చెప్పేసి ఒక కమిటీని వేశారు. అంటే ఒక మన సమస్య ఒక Alur మాత్రమే కాదు, ఇటువంటి నియోజకవర్గాలు 5 ఉన్నాయి రాష్ట్రంలో. తమ్మలపల్లి తీసుకోండి, ఇంకా అక్కడ రాజంపేట దగ్గర తీసుకున్నా కూడా ఇట్లా 4-5 నియోజకవర్గాలు ఉన్నాయి. అన్నిటికీ త్రీ మెన్ కమిటీ వేసి అక్కడ వాస్తవ పరిస్థితి తెలుసుకొని ఆ ప్రాంతంలో సమస్యలు కూడా ప్రజలకు చేరవేలా వాళ్ళకి ఫలితాలు అందాలని చెప్పేసి, ఎందుకంటే పార్టీ వచ్చినా కూడా వాళ్ళంతా చాలా బాధలు ఉన్నారని చెప్పేసి ఓ త్రీ మెన్ కమిటీ వేసి క్షుణ్ణంగా ప్రతి గ్రామంలో వాళ్ళ సమస్యలు తెలియజేయాలని చెప్పేసి అందులో భాగంగా ఓ కమిటీ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా మేమంతా వచ్చి వేదిక మీద కూర్చున్నాం. ఇకపోతే మీరు కూడా మీకు నిజంగా